దేశం లోపల మనం పె చాలా పెద్దగా చెప్పుకుంటున్నప్పటికీ ఇంకా ముప్పై రెండు శాతం ప్రజలు నిరచ్చరసత కింద ఉన్నారు వీరికి విద్య ఇవ్వవలసినటువంటి బాధ్యత రాజ్యాంగమైనటువంటి బాధ్యత ఎస్సీ ఎస్టీ బీసీ ఈ కులాలకు విద్య అందివ్వడం లోపల ఈ డెబ్బై ఆరు సంవత్సరాల స్వతంత్రం లోపల అన్ని ప్రభుత్వాలు గత ప్రభుత్వాలు ప్రస్తుత ప్రభుత్వాలు వెనుకబడి ఉన్నాయి పూర్తి శ్రద్ధ తీసుకోవడం లేదు బీసీ ఓబీసీలకు ఇచ్చేది చారిటీ కాదు ఇట్ ఈజ్ ఏ కాన్స్టిట్యూషనల్ రైట్ ఇట్ ఈజ్ ఏ డెమోక్రటిక్ రైట్ కాబట్టి కానీ ఈ ప్రభుత్వాలు ఆ విషయాన్ని ఆలోచించడం లేదు ఒకవైపు భారతీయ జనతా పార్టీ ప్రధానమంత్రిని ఓబీసీ వర్గానికి చెందిన వారిని ఇచ్చారు అందుకు మేము థ్యాంక్స్ చెప్తున్నాం కానీ ఇదే సమయంలో ఓబీసీ ప్రధానమంత్రి ఉండడమే కాదు ఓబీసీ యొక్క డెవలప్మెంట్కు విధానాలు ఉండాలి ఓబీసీ ప్రజలు ఇప్పటికీ అడుక్క తినేటోళ్ళు ఉన్నారు బిచ్చగాళ్ళు ఉన్నారు సంచార జాతులు ఉన్నారు రాష్ట్రంలో రోడ్డుపోటు పోతుంటే పొలాలల్లో పేద పిల్లలు పొలం పన్ను బాండేజ్ లేబర్గా జీవిస్తున్నారు బిగ్గర్చుకున్నారు కాబట్టి ఈ జీవన విధానంలో మౌలికమైన మార్పు తీసుకురావడానికి ప్రభుత్వాల యొక్క మౌలిక విధానాల లోపల రిఫార్మ్స్ రావాల్సినటువంటి అవసరం ఉంది అందుకే రాష్ట్రపతి ప్రసంగం లోపల ఎక్కడ లేదు మా ఆంధ్రప్రదేశ్ లోపల జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం విద్యకు అత్యంత ప్రాధాన్యత ఇచ్చింది అక్కడ స్కూల్ స్కూళ్ళన్నిటి ఇంగ్లీష్ మీడియం చేసినాయి కాలేజీ లెవెల్లో ఫీజు స్కీమ్ పెట్టారు ప్రతి విద్యార్థికి ఇరవై వేల స్కాలర్షిప్ ఇచ్చారు విదేశాల కోటలకు యాభై లక్షల నుంచి ఒక కోటి రూపాయల దాకా స్టైపాన్ ఇస్తున్నారు ఈ విధంగా విద్యకు అత్యంత ప్రాధాన్యత ఇచ్చి విద్య మీద పెట్టే ఖర్చును పెట్టుబడిగా భావిస్తున్నారు వాళ్ళు అందుకే జగన్మోహన్ రెడ్డి యొక్క విధానాలు దేశంలోని అన్ని రాష్ట్ర ప్రభుత్వాలు కేంద్ర ప్రభుత్వం ఆదర్శంగా తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది విద్య ఒకసారి ఒక కుటుంబపై పెట్టే పెట్టుబడి మూల పెట్టుబడి అది క్యాపిటరు ఆ కుటుంబం మీద పెట్టే ఇన్వెస్ట్మెంటు టోటల్గా పర్మనెంట్గా కుటుంబాలు డెవలప్ అవుతాయి ఈ విషయంలో ఇప్పటికి కూడా కేంద్ర ప్రభుత్వం లోపల విధానాలు మార్చుకోవాల్సినటువంటి అవసరం ఉంది బీసీ దక్కించేది భిక్షం కాదు ఇట్ ఈస్ నాట్ ఎ చారిటీ ఇట్ ఈస్ ఎ రైట్ ఇట్ ఈస్ ఎ షేర్ ఆఫ్ ది కంట్రీ ఇట్ ఈస్ ఎ డెమోక్రటిక్ షేర్ కాబట్టి ఇప్పటికీ కేంద్ర ప్రభుత్వం ఓబీసీలకు మినిస్ట్రియల్ డిపార్ట్మెంట్ పెట్టలేదు బడ్జెట్ కే టైం లోపల రెండు వేల కోట్లు నలభై ఏడు లక్షల కోట్ల బడ్జెట్ ఉంటే రెండు వేల కోట్లు బిక్షం చాక్లెట్లు రావు బిస్కెట్లు కూడా రావాలకు వాళ్ళకు డెబ్బై ఆరు కోట్ల మంది బీసీలకు రెండు వేల కోట్ల బడ్జెట్ ఇస్తారా మండల్ కమిషన్ రాజ్యాంగబద్ధమైన మండల్ కమిషన్ నలభై సిఫార్సులు చేస్తే ముప్పై ఎనిమిది సిఫార్సులు ఇంతవరకు అమలు చేయలేదు ఓ డిపార్ట్మెంట్ పెట్టలేదు జనాభా లెక్కలు చేయడానికి ముందుకు రావడం లేదు కాబట్టి కేంద్ర ప్రభుత్వం బీసీల పట్ల తన వైఖరి మార్చుకోవాలి బీజేపీ పార్టీ ఒక ఎస్టీని రాష్ట్రపతి చేసింది ఒక బీసీని ప్రధానమంత్రి చేసింది కానీ బీసీ ప్రజలకు ఏం చేసిందని మేము ప్రశ్నిస్తున్నాం మీ విధానాలు ఏంటి బీసీ ప్రజలు చదువుకోవాలి బీసీ ప్రజలకు అధికారంలో వాటా కావాలి బీసీ ప్రజలకు అన్ని రంగాల విద్యా ఉద్యోగ ఆర్థిక రంగాల లోపల విధి విధానాల లోపల మార్పు తీసుకురావాల్సిన అవసరం ఉంది మన దేశం యొక్క సంస్కృతి ఏంటిది సర్వే జనా సుఖినో భవంతు ఎక్కడుంది అది అని చెప్పి మీకు అందరికీ ప్రశ్నిస్తున్నారు కాబట్టి అందరు కూడా ఆత్మ పరిశీలన చేసుకొని ఈ దేశంలోని డెబ్బై ఆరు కోట్ల మంది బీసీలకు ఓబీసీలకు ప్రజాస్వామ్యబద్ధమైన రాజ్యాంగబద్ధమైన హక్కులు కల్పించడానికి విధానాలు మార్చుకోవాలి ప్రధానమంత్రి చేసిన ఓకే కానీ రాష్ట్రపతిని చేసి ఓకే కానీ విధానాలే ఈ ప్రజలందరూ చదువుకున్న విధానం ఏంటిది అధికారంలో ఏది ఉద్యోగాలలో ఇప్పటికీ పదహారు శాతం దాటలేదు మండల్ కమిషన్ అమలు చేయబట్టి ముప్పై ఐదు ఏళ్ళు అయింది బీసీ ఉద్యోగుల శాతం పదహారు శాతం దాటలేదు అదేవిధంగా కేంద్రంలో ప్రిన్సిపల్ సెక్రటరీలు దాదాపు వంద మంది ఉన్నారు ప్రిన్సిపల్ సెక్రటరీలు విధాన నిర్ణయాలు చేసేటోళ్ళు వాళ్ళు కానీ అందులో ఓబీసీల సంఖ్య ఎంత ముగ్గురు మాత్రమే ఈ దేశంలో ఉన్నటువంటి విధానం అని నేను ప్రశ్నిస్తున్నా కాబట్టి పార్టీ ప్రభుత్వం తన విధానాలు ఓబీసీల పట్ల మార్చుకోవాలి ప్రపంచంలోపల అనేక దేశాల లోపల దోపిడీ పీడన వివచ్చ డిస్క్రిమినేషన్ ఎక్కడుంటే అక్కడ తిరుగుబాటు వచ్చింది ప్రజలు తమ హక్కుల కోసం తెగించి పోరాడుతున్నారు చైనా చూసుకో జపాన్ తీసుకో రష్యా చూసుకో ఫ్రెంచి తీసుకో ఏ దేశంలో అయినా ప్రజలు తమ హక్కుల కోసం తమ అస్తిత్వం కోసం తమ ఆత్మ గౌరవం కోసం తమ ఉరిగి కోసం తిరుగుబాటు చేశారు ఈ దేశం బుద్ధుడు ఉట్టే దేశం వివేకానందుడు ఉట్టే దేశం శంకరాచార్యుడు ఉట్టే దేశం ఇట్లాంటి దేశంలో శాంతి అహింస అని మాట్లాడుకుంటున్నాం మనం కాబట్టి శాంతి అహింస ఆ సర్వేదైనా సుఖిన భవంతి అనుకుంటేనే ఈ దేశంలో కొంతమంది సుఖాన్ని క్యాపిటలిస్టులు కార్పొరేటర్లు సుఖం కాదు అట్టడుగు ప్రజల సుఖం కావాలి అందుకోసం బీజేపీ పార్టీ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ఆయన అంటే మేము గౌరవిస్తాం ఒక యోగి గర్నే గావ్నే కాంజానే ఈ దేశం కోసం శాక్రిఫైజ్ చేశారు కానీ పేద ప్రజలు అభివృద్ధి లేకుండా ఎవరి కోసం ఆ డెడికేషన్ అని చెప్పి నేను అడుగుతున్నాను కాబట్టి వివేకానందుడు పుట్టిన దేశం బుద్ధుడు పుట్టిన దేశం అనేక మంది మహానువారు పుట్టినటువంటి జీతం ఈ దేశం కోసం సర్వ మానవాళి కోసం పరితపించిన ధర్మభూమి లోపల పేద ప్రజలు ఇప్పటికీ నికృష్టమైన పేదరికమైన జీవితం అర్ధకాలతోటి ఉండే జీవితం గడుపుతున్నారు అందులో మెజార్టీ ప్రజలు ఎస్సీ ఎస్టీ బీజీరు వాళ్ళ మౌలికమైన జీవన విధానం లోపల మార్పు రాకపోతే ప్రజల్లో తప్పనిసరి రివోల్ట్ అయ్యేటటువంటి అవకాశాలు ఉంటాయి ఆ విషయాన్ని చరిత్ర ప్రపంచ చరిత్ర అనేది చెప్తున్నది ఈ విషయాన్ని కేంద్ర ప్రభుత్వం గుర్తించి బీసీలకు రావాల్సిన ఓబీసీలకు రావాల్సిన హక్కులన్నిటినీ చట్టసభలో రిజర్వేషన్లు పెట్టాలి జనాభా ప్రకారం జనాభా లెక్కలు తీయాలి కేంద్రంలో మంత్రిత్వ శాఖ పెట్టి స్కాలర్షిప్లు ఫీజులు హాస్టళ్ళు రిజర్వేషన్ పాఠశాలలు పెట్టి ఎడ్యుకేషన్ ప్రమోట్ చేయాలి క్వాలిటీ ఎడ్యుకేషన్ కాబట్టి బేటీ బచావు బేటీ పడావు కాదు కైస పడితే ఓ లో ఫైనాన్షియల్ అసిస్టెంట్ ఏతో పడితే నైతో కైస పడితే కాబట్టి ఈ విధానాల లోపల మార్పు తీసుకురావాలి ఆలోచన లోపల మార్పు రాకపోతే తప్పనిసరి బీసీలు ఈరోజు దేశవ్యాప్తంగా ఉద్యమం చేస్తున్నారు మా జనాభా లెక్కలది మా వాటా క్యూ మా షేర్ మాక్యూ అని అడుగుతున్నారు కాబట్టి కేంద్ర ప్రభుత్వంలో ఉన్న అనేక మంది మనం వేదభూమి కర్మభూమి అని మనం చెప్పుకుంటున్నాం కానీ ఈ వేద భూమిలో కర్మభూమి లోపల సగం మంది ప్రజలు ట్వంటీ థర్టీ పర్సెంట్ ప్రజలు ఆ అర్ధకలతోటి అజ్ఞానంతో అమాయకత్వంతో కొట్టిమిట్టాడుతున్నారు వాళ్ళ హక్కుల గురించి ఓబీసీలో ఉట్టిన ప్రతి ఒక్కరు కూడా పార్టీలకు అతీతంగా పోరాడాలని ఇప్పుడు బడ్జెట్ లోపల రెండు వేల కోట్ల నలభై ఏడు లక్షల కోట్లు ఉంటే ఓ రెండు లక్షల కోట్లు కేటాయిస్తే పోయింది ఎవరికి కేటాయిస్తున్నారు ఈ దేశ ప్రజలకే కేటాయిస్తున్నాం ఈ దేశ ప్రజలు భారత ముద్దు బిడ్డలు వీళ్ళంతా నాట్ ది ఎనిమీస్ నాట్ ఫ్రమ్ చైనా నాట్ ఫ్రమ్ ఎనీ అదర్ కంట్రీస్ అక్కడికి వెళ్ళి వలస రాలేదు వీళ్ళంతా ఇక్కడ ఉట్టిర్రు ఈ దేశ బిడ్డరు ఈ భూ ఈ భూమి పుత్రులు వీళ్ళంతా వీళ్ళని అభివృద్ధి చేయవలసినటువంటి బాధ్యత భారత ప్రభుత్వం మీద ఉంది అందుకోసం బీసీల యొక్క ఓబీసీల యొక్క విద్య ఉద్యోగ ఆర్థిక అభివృద్ధికి ఖచ్చితంగా సమూలంగా ఆలోచించి ఒక పెద్ద పెద్ద ఎత్తున మార్పులు తీసుకురావడానికి చర్యలు తీసుకోవాలని చెప్పి మీ ద్వారా ప్రభుత్వానికి సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నా అది అదేవిధంగా ఎస్టీ ఎస్సీ ఎస్టీ ఓబీసీలకు ప్రైవేట్ రంగంలో కూడా రిజర్వేషన్లు పెట్టాలి మొత్తం ప్రైవేటైజేషన్ అవుతుంది ఈ తరుణంలో నో గవర్నమెంట్ జాబ్స్ కాబట్టి గవర్నమెంట్ జాబులు రావాలంటే ప్రైవేట్ రంగంలో రా జాబులు రావాలంటే జనాభా ప్రకారము ఎస్సీ ఎస్టీ ఓబీసీలకు ప్రైవేట్ రంగంలో జాబ్స్ ఇవ్వాలని చెప్పి అదేవిధంగా సుప్రీంకోర్టు హైకోర్టులో జడ్జెస్ ఓబీసీలు లేరు ఎస్సీ ఎస్టీలు లేరు ఆ ఎస్సీ ఎస్టీ ఓబీసీలకు హయ్యర్ జుడిషియర్ లోపల రిజర్వేషన్లు ఇవ్వాలి ఎందుకంటే సుప్రీంకోర్టులో ఒక్క ఓబీసీ జడ్జి లేడు ఏ కోర్టు ఆ కేసులు పోయినా మున్నదు ఈ ఈడబ్ల్యూఎస్కేమో పది శాతం రిజర్వేషన్లు పోతే యాభై శాతం సీలింగ్ దాటొచ్చు అని చెప్పారు పంచాయతీరాజ్ రిజర్వేషన్లు రాజకీయ రిజర్వేషన్లు దానికి మెరిట్లు అవసరం లేదు పది శాతం పెంచవద్దు తప్ప రాజ్యాంగ విరుద్ధం ఇది కోర్టు తీర్పులకు విరుద్ధం అని తీర్పు చెప్పారు ఇదేనా ఈ దేశం ఉండే ఓబీసీలకు న్యాయం ఇంత అన్యాయమా ప్రపంచంలో ఇంత అంచువేత ఇంత అన్యాయం ఎక్కడ నుందా ఆఫ్రికాలో ఉండే అమెరికాలో ఉండే అక్కడ తిరుగుబడ్డారు ప్రజలందరూ ఇక్కడ కూడా అది ఈ వేదభూమి లోపల బుద్ధుడు ఉట్టిన నేలలో వివేకానందుడు ఉట్టిన నేలలో శంకరాచార్యుడు ఉట్టిన నేలలో ఈ విధంగా ఈ మెజార్టీ కులాలకు పేద కులాలైనటువంటి ఓబీసీలకు అత్యంత వెనుకబడిన కులాలకు భూమిపుత్రులు ఈ దేశ సంపద సృష్టించినటువంటి వాళ్ళు వీళ్లకు న్యాయం జరగకపోతే తప్పనిసరి పోరాడతారు ఈ పోరాటాలను గుర్తించాలి అగ్ర కులాలు ఈడబ్ల్యూఎస్కు రిజర్వేషన్ పెట్టారు పది శాతం వాళ్ళు ఎప్పుడైనా అడిగినరా ఏదైనా రిప్రజెంటేషన్ ఇచ్చినరా వాళ్ళు ఏదైనా ధర్నా చేసిరా అడగకుంటా అందులో మూడు శాతం ఉంటే పది శాతం పెట్టారు బీసీలు యాభై ఆరు శాతం ఉంటే ఇరవై ఏడు శాతం పెట్టారు ఇది ఎక్కడ న్యాయం ఇది ఎక్కడ అడవికి న్యాయం చెప్పి మేము ప్రశ్నిస్తున్నాం కాబట్టి ఐఏఎస్లో ఐపీఎస్లో ఐఏఎస్ ఐపీఎస్ లోపల లాస్ట్ కట ఎస్సీ ఎస్టీల కంటే తక్కువ మార్కులు వచ్చిన వాళ్ళకి కూడా ఈడబ్ల్యూఎస్ కింద రిజర్వేషన్లు వచ్చాయి ఇదే నా న్యాయం మీ దేశం న్యాయం అని చెప్పి నేను ప్రశ్నిస్తున్నా కాబట్టి మీ ద్వారా ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నా దేశంలోపల ప్రభుత్వ శాఖల లోపల ప్రభుత్వ రంగ సంస్థల లోపల పదహారు లక్షల ఉద్యోగాలు ఉన్నాయి వాటిని భర్తీ చేస్తలేరు వాటిని భర్తీ చేస్తే మొత్తం ఓబీసీ ఎస్సీ ఎస్టీలకు వస్తేనే కుట్ర దీని దాగి ఉన్నది కాబట్టి ఆ ఉద్యోగాలు భర్తీ చేయాలని అదేవిధంగా ప్రతి ప్రైవేట్ రంగంలో రిజర్వేషన్లు కల్పించాలని కేంద్రంలో ఓబీసీలకు ప్రత్యేక మంత్రిత్వ శాఖ పెట్టాలని ఈ విధమైనటువంటి ఆలోచనలు మౌలికంగా మేమేమడుగుతున్నాం ఈ దేశంలో పంచాయతీరాజ్ రిజర్వేషన్లు బీసీలు యాభై ఆరు శాతం ఉంటే ముప్పై నాలుగు ఉండే ఈ సెవెంటీ త్రీ సెవెంటీ ఫోర్ రాజ్యాంగ సవరణ ప్రకారం దాన్ని కూడా తగ్గించి ముప్పై నాలుగు నుంచి పద్దెనిమిది పంతొమ్మిది ఇరవైకి రెట్టి చేస్తారా ప్రతి హైకోర్టు ప్రతి సుప్రీంకోర్టు అరే మీ ఈ దేశంలో ఎంపీలు మీరే ఎమ్మెల్యేలు మీరే ముఖ్యమంత్రులు మీరే మా వాళ్ళు సర్పంచ్లైతే కూడా ఓరువారా ఇదే ఈ దేశంలో నిర్ణయం కాబట్టి మీ ద్వారా ఈ ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నా పంచాయత్ రాజ్ రిజర్వేషన్లకు రాజ్యాంగ సవరణ చేసి బిల్లు పెట్టి పంచాయత్ రాజ్ రిజర్వేషన్లకు అమెండ్మెంట్ తీసుకొచ్చి జనాభా ప్రకారం పెట్టాలని మీ ద్వారా ప్రభుత్వానికి నేను సూచిస్తున్నా అదేవిధంగా పార్లమెంట్లో బీసీ బిల్లు పెట్టి చట్ట సభల్లో డిస్క్రిమినేషన్ ఉమెన్ డిస్క్రి జెండర్ డిస్క్రిమినేషన్ క్యాస్ట్ డిస్క్రిమినేషన్ ఈ దేశంలో ఉంది ఉమెన్ జెండర్ ఉమెన్ డిస్ జెండర్ డిస్క్రిమినేషన్కు ఉమెన్ విల్ పెట్టారు వీఆర్ వెల్కమింగ్ ఇట్ ఎట్ ది సేమ్ టైమ్ క్యాస్ట్ డిస్క్రిమినేషన్ ఉంది అధికారంలో వాటా లేదు ఆ వాటా కోసం బీసీ బిల్లు పెట్టడానికి ఎందుకు సంకోచిస్తున్నారని చెప్పి మేము అడుగుతున్నాం తప్పనిసరి ఈ రోజు పెట్టకపోతే రేపైనా పెడతారు చరిత్రలో జరిగి తీరవలసిందే కాబట్టి ఈ దేశంలో సర్వేదైనా సుఖినోభవంత అంటే తప్పనిసరి మెజార్టీ ప్రజలైనటువంటి బీసీలకు అన్ని రంగాల్లో జనాభా తీసి జనాభా ప్రకారం ఈ వర్గాలకు వాటా ఇవ్వాలని చెప్పి మీ ద్వారా ప్రభుత్వానికి ప్రశ్ని విజ్ఞప్తి చేస్తున్నా అదేవిధంగా అదేవిధంగా ఈ పంచ పంచాయతీ రాజ్ రిజర్వేషన్లకు కూడా రాజ్యాంగ భద్రత కల్పించాలని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నా ఒక విషయం మీ దృష్టికి తీసుకొస్తున్నా ఈ దేశంలో ఎంత అన్యాయం ఉంది ఓబీసీలో కట్టే అనేక పోరాటాల తర్వాత పదేళ్ల కింద ఐఐటిఐఎంలో రిజర్వేషన్లు పెట్టారు ఐఐటీఐఎంలో ఒక దోబి ఒక షెఫర్డు ఒక స్టోన్ కట్టరు ఒక బెగ్గర్ కొడుకుకు సీట్ వస్తుంది బట్ అక్కడ ఎంత ఫీజు ఉంది వన్ ల్యాక్ ఎయిటీ థౌజండ్ ఫీజు ఉంది కెన్ ఏ పర్సన్ కేమ్ ఫ్రమ్ బెగ్గర్ కమ్యూనిటీ కేమ్ ఫ్రమ్ దోమ్ ధోబీ కమ్యూనిటీ కెన్ దే దే ఆర్ ఎఫోర్డబుల్ టు పే దట్ హూజ్ అమౌంట్ ఆఫ్ ఫీజెస్ వై గవర్నమెంట్ ఈజ్ నాట్ వేరింగ్ ది టోటల్ ఫీజ్ ఫ్రమ్ దీస్ లోయెస్ట్ కమ్యూనిటీస్ కాబట్టి ప్రభుత్వం తన విధానాన్ని మార్చుకోవాలి ఐఐట్లో సీట్ సీట్లు ఇచ్చి ఐఏఎంలో సీట్లు ఇచ్చి వాళ్ళకు వీరు ఫీజు కట్టకపోతే ఎట్లా చదువుకుంటారని నేను అడుగుతున్నాను కాబట్టి మీ ద్వారా ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నా తప్పనిసరి బీసీలకు ఈ దేశంలో డిస్క్రిమినేషన్ జరుగుతుంది చిన్న చూపు దురుస్తున్నారు సెల్ఫ్ రెస్పెక్ట్ లేదు కాబట్టి వర్గాలకు న్యాయం చేయడానికి ప్రభుత్వం తనంత త మీరు ప్రధానమంత్రిని చేసిన వ్యక్తి రాష్ట్ర రాష్ట్రపతిని చేసిన పార్టీ ఈ చిన్న చిన్న డిమాండ్లు ఎందుకు చేస్తలేదని నేను నేను ప్రశ్నిస్తున్నా కాబట్టి ఆత్మ శోధన చేసుకొని ఆత్మ పరిశీలన చేసుకొని నెగిటివ్గా తీసుకోకుండా పాజిటివ్గా వీళ్ళు కూడా మా తమ్ముళ్ళు భారత మాత ముద్దు భారత మాత పిల్లలు అని చెప్పి పాజిటివ్ కూడా ఆలోచించి ఈ వర్గాలను అభివృద్ధి చేయడానికి ఈ వర్గాల యొక్క ఈ కులాల యొక్క శక్తియుక్తులు మేధాశక్తి ప్రతిభ భారతదేశ అభివృద్ధికి వినియోగించాలని చెప్పి అందుకోసం తమను ఆలోచించాలని విజ్ఞప్తిస్తున్నారు అనేక మంది మేధావులు అనేక మంది ప్రేత ప్రతిభావంతులు ఈ దేశంలో అవకాశం లేక అమెరికాకు ఆస్ట్రేలియాకు కెనడాకు వలస పోతున్నారు ఈ ఈ దేశంలో వాళ్ళని ఉపయోగించుకుంటే వాళ్ళ మేధస్తులు శక్తియుక్తులు ఈ పేద కులాల యొక్క శక్తియుక్తులు పగలు పెట్టి ఉపయోగించుకుంటే మా వాళ్ళకు వెల్త్ టైం చేస్తే ఇది భారతదేశం యొక్క అభివృద్ధి చాలా స్పీడ్గా పెరిగే అవకాశం ఉంటుంది కాబట్టి మీ ద్వారా ప్రభుత్వాన్ని పేద కులాలను నెగిటివ్ కోణంలో చూడకుండా కుల కోణంలో చూడకుండా కుల కోణంలో ఈ ద్వేషాలతో చూడకుండా పాజిటివ్గా ఆలోచించి ఈ దేశంలో సమాన ధర్మం సమాన న్యాయం ఇవ్వాలని కోరుణ్ ఆలోచించి బీసీ కులాలకు అన్ని రంగాల్లో వాటా ఇవ్వాలి ఇది ప్రజాస్వామ్యం మాకు ఓటేసేటప్పుడు వాటా ఉంటుంది కేంద్ర కేంద్రం చేసి రాష్ట్రాలు చేసి అప్పులలా వాటా ఉంటాయి అధికారం మీకు ఇవ్వడానికి వాటా ఉంటుంది మాకు అధికారంలో సంపదల వాటా ఇవ్వడానికి లేదా బ్యాంకుల రుణాలు తీసుకున్నారు పదహారు లక్షల కోట్ల బ్యాంకు రుణాలను మాఫీ చేశారు ఈ పేద కులాలైన రైతులకు పేద కులాల స్వయం పథకాలకు ఎవరికైనా రైతు వీళ్ళు తీసుకున్న రుణాలు బాబు చేశారా కాబట్టి కేంద్ర ప్రభుత్వం తన టోటల్ దృక్పథాన్ని మార్చుకోవాలి బీసీలకు సభ సపరేట్ డిపార్ట్మెంట్ పెట్టాలి అదేవిధంగా బడ్జెట్ కేటాయించాలి స్కీములు ఇవ్వాలి చేయాలి స్కీములు డిజైన్ చేయాలి వీళ్ళని అన్ని రంగాల్లో డెవలప్ చేయాలి ఆ డెబ్బై ఆరు కోట్ల మంది బీసీలను డెవలప్ చేయకుండా భారతదేశం ఎప్పుడు అగ్రదేశంగా కాదు కాబట్టి అందరూ అభివృద్ధి చెందితేనే భారతదేశం అగ్రదేశంగా తయారవుతుంది ఆ దిశగా ఆలోచించాలని అలాంటి ఆలోచనను భగవంతుడు మీ అందరికి కల్పించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటారు జై థ్యాంక్ యూ రాఘ కృష్ణయ్యాజీ మా